హలో అండి, అందరికీ నమస్తే. ఆ గణపయ్య ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో తొమ్మిదవ రోజు మా అపార్ట్మెంట్లో పూజ అండి. వీడియో అనేది మొత్తం చూసేయండి.
సాధః ప్రసన్నాత్మా విశ్వసృగ్ విశ్వభుగ్ విభుః సత్కృతः సాధు జన్మన్నారాయణో నరః అసంఖ్యేయో ప్రమేయ.
రోజు కింద అయితే లలిత సహస్రనామం అయితే చదువుతున్నారండి. నేను కొంచెం క్లిప్ అనేది తీశాను. ఇక్కడ పూజకైతే టూ ఫ్యామిలీస్ అయితే కూర్చున్నారు. వీడియో అనేది మొత్తం చూసేయండి. అలాగే ఎలా ఉందనేది కూడా కామెంట్ చేయండి.
స్వామినే నమః. ఆద్యం సమర్పయామి. వినాయక నమస్తుభ్యం త్రిదేశేనైర్వందితం గంగోదకేన శుద్ధేన శీఘ్రమాచమనం కురు. వరసిద్ధి వినాయక స్వామినే నమః. ఆచమనీయం సమర్పయ. ఓం విష్ణవే నమః. ఓం విష్ణుప్రియాయ నమః. ఓం భక్తజీవితాయ నమః. ఓం చితమ ఓం జ్యోతిషే నమః. ఓం భక్తనిధయే నమః. ఓం భావగమ్యాయ నమః. ఓం మంగళప్రదాయ నమః. ఓం అవ్యక్తాయ నమః. ఓం అపాకృత పరాక్రమాయ నమః. ఓం సత్యధర్మే నమః. ఓం సత్యే నమః. ఓం సరసాంబునిధయే నమః. ఓం మహేశాయ నమః. ఓం దివ్యాంగాయ నమః. ఓం మణికింకిని మేఖలాయ నమః. ఓం సమస్తదేవతామూర్తయే నమః. ఓం సహిష్ణవే నమః. దశాంగం గుగ్గులోపేతం సుగంధం సుమనోహరం ఉమాసుత నమస్తుభ్యం గృహాణ వరదో భవ. ధూపమాగ్రాపయామి, దీపం దర్శయామి. మధువ్యాదానేతి ఏకదా బ్రహ్మణ ఉపహరతి ఏకదైక యజమానః ఆయుష్ేదో దదాతి. గురవే నమః. దుర్వాయుగ్మం పూజయామి. ఒక పుష్పము అక్షతలు పట్టుకోండి. ఓం తద్విష్ణో పరమం పదం తదా పశ్యంతి సూరయః దివేవ దక్షీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. మహాదేవ్యై విద్మహే విష్ణుపత్ని ధీమహి తన్నో.
లేపేస్తే మళ్ళీ ఉండవు అందుకు. ఎలా ఉన్నారు?
బాగున్నా, బాగున్నావా?
తీసుకోండి, కాకపోతే పైకి పైకి వస్తారు, అందుకే చెప్తున్నాను.
చెప్పట్లే. ఇదిగో అది బాగాలేనట్లు ఇంత పెద్దగా ఉందేమే.
అదే ఇట్లా కట్ చేయాలా నువ్వు?
శక్తి సహిత గణపతి, శక్తి సహిత గణపతి, శక్తి సహిత గణపతి. గణపతి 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 పాలయ మాం. పతి గజపతి మమ పతి వనపతి సురపతి పాలయ మాం. గణపతి బాల గణపతి నటన గణపతి గంభీర గణపతి వాతాపి గణపతి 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 గణపతి.
చూసారు ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు వీడియో. అయితే మేము కోలాటం కూడా ప్రాక్టీస్ చేస్తున్నాం అనమాట. ఆ వీడియో కూడా నేను ఈ వీడియోలో షేర్ చేసుకున్నాను. ఇదండి ఈ వీడియో. నచ్చితే షేర్, లైక్, అలాగే కామెంట్. Thank you. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటా. Thank you. Bye bye. Take care.